హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు JRR Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూసినట్టయితే please like and share and subscribe my channel. Friends, ఈరోజు టూ టాప్ క్వాలిటీ భీమవరం రిచ్ వాటానికి సంబంధించినటువంటి ఒక 50 పిల్లల యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మొత్తం బ్రదర్ దగ్గర వచ్చేసి 50 పిల్లలు ఉన్నాయన్నారు. ఇవి నెల వయసు నుంచి 3 నెలల వయసు గల పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ఇందులో ఒకటి పుంజులు పెట్టలు వచ్చేసి వీటి ఫాదర్ మదర్ బ్రీడ్గా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. అన్ని డబల్ బాడీ హెవీ బోన్ గల పెట్టలు పుంజులుగా బ్రదర్ మనకి చెప్పారు. క్వాలిటీలు కూడా మనం కూడా చూడొచ్చు. ఫుల్ రిచ్ వాటాలు, అన్ని డబల్ బాడీ పెట్టలే. వీటికి సంబంధించినటువంటి ఒక 50 పిల్లలు ఉన్నట్టుగా చెప్పారు. అవి పిల్లలు బట్టి వాటి క్వాలిటీని బట్టి రేట్లు ఉంటాయని మనకి చెప్పడం జరిగింది. దీనిలో కెక్కెరలు, డేగలు, నెమళ్ళు, కాకులు వీటికి సంబంధించినటువంటి పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తాను, కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. అలాగే దీని అడ్రస్ వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ khammam జిల్లా పందెలపల్లి గ్రామంగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.